మనిషిలోని సహజ నైపుణ్యాలకు కృత్రిమ మేధ తోడైతే ఉద్యోగము, జీవితము పదిలంగా ఉంటాయి. మానవ సంబంధాలు, భావోద్వేగం, స్పష్టత, దయ, హాస్యం, భయం ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ నేర్చుకోలేని విషయాలు. మనిషి ప్రమేయం ఖచ్చితంగా ఉండాల్సిన creativity thinking, emotional intelligence, problem solving ability, communication skills ఇవి మానవులకే ప్రత్యేకమైన నైపుణ్యాలు. నాయకత్వ లక్షణాలు, team work, ethical decisions, networking adaptability ఇవి మానవ కేంద్రీకృత నైపుణ్యాలు. ఉద్యోగాల్లో ప్రగతి సాధించాలంటే రెండే మార్గాలు. ఒకటి, ఏఐ చేయలేని పనులు నేర్చుకోవడం. రెండవది, ఏఐతో పని చేయించే నైపుణ్యాలను సాధించడం. సైన్స్ అవసరం, మార్పు అనివార్యం. అందుకే అప్డేట్ కావడం తప్పనిసరి. Thank you.